Hi, this is Priya. Welcome to Jabardasth T V, Mahabubabad T V, Khammam టీవీకి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం కన్నెగుండ్ల తోడేళ్లగూడెం Z P H S English school assistant Mulakalapalli Sangaiah alias Sangameswara Rao ఉద్యోగ విరమణ, వీడ్కోలు సభ ఆత్మీయుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. సభకు పాఠశాల హెచ్ఎం లక్ష్మ అధ్యక్షత వహించగా, తోటి ఉద్యోగులు గుత్తా మాధవరావు, కోవిల రాజేశ్వర్ కార్యక్రమాన్ని సమన్వయం చేశారు. తొలుత సంగమేశ్వర రావు, విజయ దంపతులను కుటుంబీకులు, బంధుమిత్రులు, విద్యాశాఖ అధికారులు, తోటి ఉద్యోగులు, వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, గ్రామ ప్రముఖులు వేదికపైకి తోడ్కుని వచ్చి ఘనంగా సత్కరించి జ్ఞాపికలు, కానుకలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగమేశ్వరరావుతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేశారు. సంగమే సంగమేశ్వరరావు విధి నిర్వహణలో కింద స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగారని పేర్కొన్నారు. విధి నిర్వహణలోనూ, సంఘ కార్యకలాపాల్లోనూ, సేవా కార్యక్రమాల్లోనూ సంగమేశ్వరం తనదైన ముద్ర వేశారని వారు వివరించారు. సంగమేశ్వరం తన శేష జీవితాన్ని సమాజాభివృద్ధికి మరింతగా కేటాయించాలి అని కోరారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయుని రాజేశ్వరి ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శించిన కళా నృత్య రూపకాలు ఆకట్టుకున్నాయి.
పెద్ద సార్లందరికీ, సన్మాన గ్రహీత మా అన్న సంగన్న గారికి, సిస్టర్ గారికి, వేదిక ముందున్న బంధుమిత్రులందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నమస్కారం. సంగన్న సార్ అంటే సంఘ సంఘమిత్రుడు, బహుజనవాది, పూలే అంబేద్కర్ వాది, భారతదేశంలో మొట్టమొదటి ఆధునిక సామాజిక సంస్కర్త జ్యోతిబా పూలే వారసుడు, సంఘమిత్రుడు, బహుజనవాది, పూలే అంబేద్కర్ వాది, భారతదేశంలో మొట్టమొదటి ఆధునిక సామాజిక సంస్కర్త జ్యోతిబా పూలే వారసుడు. జాతీయ అవార్డు తీసుకున్నారు, జాతీయ అవార్డు తీసుకున్నారు, జాతీయ అవార్డు తీసుకున్నారు, జాతీయ అవార్డు తీసుకున్నారు. రాష్ట్ర స్థాయిలో పనిచేయడం జరిగింది నాతోటి కలిసి.
తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ సంగమేశ్వరరావు గారు మన స్కూల్లోనైతే చదువుకున్నారో అదే స్కూల్లో తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ చివరి మజిలీని
జాతీయ అవార్డు తీసుకున్నారు. రాష్ట్ర స్థాయిలో పనిచేయడం జరిగింది నాతోటి కలిసి.
తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ సంగమేశ్వరరావు గారు మన స్కూల్లోనైతే చదువుకున్నారో అదే స్కూల్లో తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ చివరి మజిలీని స్కూల్లోనైతే చదువుకున్నారో అదే స్కూల్లో తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ చివరి మజిలీని.
జాతీయ అవార్డు తీసుకున్నారు.
కాంపిటీటర్గా ఉండేది. అటు క్లాస్లో కానీ ఇటు గ్రౌండ్లో కానీ సారు కాంపిటీటర్గా ఉండేది. సారు ఒక స్కూల్కే కాదు, ఒక వ్యక్తిగానే కాదు, సంఘం పరంగా సమాజ సేవ చేసే దృక్పథం ఉన్నటువంటి సారు. సార్ రిటైర్మెంట్ తర్వాత కూడా అదే పంతాలో సమాజ సేవలో ముందుంటూ ఆయుర ఆరోగ్యాలతో గడపాలని ఈ ఉద్యోగ
సంగయ్య సారు ఉన్నత చదువులు విద్యాప్రియా మీకు వందనం వందనం. సహనాశీలు సద్గుణవంతుడు మంచికి మారు పేరు మా సంగయ్య సారు, మంచికి మారు పేరు మా సంగయ్య సారు.
మనం ఈ యొక్క కార్యక్రమానికి రావడం అనేది అందరికి జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంగన్న విద్య విజ్ఞానం అందించేది మన బడి. ఆ బడిలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క ఇలాంటి పాఠశాల నుండి ఎవరికి కూడా రావడం ఒక వరం, పోవడం కూడా పోవడం కూడా ఒక అంత విచారకరం. ముఖ్యంగా మనం ఈ యొక్క కార్యక్రమానికి రావడం అనేది అందరికి జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సంగన్న విద్య విజ్ఞానం అందించేది మన బడి. ఆ బడిలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క ఇలాంటి పాఠశాల నుండి ఎవరికి కూడా రావడం ఒక వరం, పోవడం కూడా పోవడం కూడా ఒక అంత విచారకరం. ముఖ్యంగా.
స్టేజ్ మీదకి sir welcome. Thank you sir. ఆరగిస్తున్నారు, వాళ్ళది అయిపోయిన వెంటనే మనం కూడా స్టార్ట్ చేద్దాం, నడుస్తుంది కాబట్టి thank you sir. Seenanna convener గారిని మాట్లాడవలసిందిగా
పిఆర్టీయు పిఆర్టీయు ప్రెసిడెంట్ లేదు కాబట్టి రెండు నిమిషాలు మాట్లాడుతున్నాం. మరి ములకలపల్లి సంగయ్య సార్ గురించి చెప్తుంటే మరి తన యొక్క విద్యను పిల్లలకు అందించి ఎంతోమంది విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఎంతోమంది మరి ఉన్నత ఉద్యోగాలలో స్థిరపడి చేసినటువంటి ఒక గొప్ప టీచర్గా మనం సంగయ్య సార్ని అందరికీ తెలిసిన విషయమే.
స్వాగతాల మాలిక, ఇదిగో నిన్ను చూసి వెలుగుతున్న ద్వారకా. భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే, భజరే నందగోపాల హరే.
సాగర్ గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. విద్యాసాగర్ గారు, రుక్మాంగదరావు గారిని.
మేము ఎప్పుడు కూడా అన్ననే పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే మాకు సర్వీస్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఒక పెద్ద అన్నగా మాకు ప్రతి విషయంలో సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఇకపోతే అన్న జీవితం చూసినట్టయితే నాకు తెలిసి ఇక్కడి నుంచి లక్ష్మీపురానికి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది.
ఒక మూడు కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఆ రోజుల్లో డొంకలో పడి రకరకాల మార్గాలు ఇవ్వాలంటే మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ ఒకప్పుడు డొంకలే ఉండేవి.
Dornakal or Kannegundla, he is along with me. So he is a brave support to me anywhere. So he invited me to the U T F and stand as a still as a great pillar of Dornakal Mandal. So I never forget his efforts and his words as a good teacher. He is a good at English. He is not only English, but also he worked in a social services many. So we are all, and along with our Sangay sir, we never forget he is our, uh, everything of my family. Elta.
Thank you Seenanna, thank you sir. ముందుకు రా.
స్వర్ణ అనేటువంటి మల్లెల స్వర్ణ అనేటువంటి ఒక అమ్మాయి, ఇద్దరు బాలికలైన మహిళలుగా ఒక కంపెనీ సీఈఓ, కవిత కంపెనీ సీఈఓగా పనిచేస్తూ ఉన్నారు. ఒక ఫార్మా కంపెనీకి మేనేజర్గా స్వర్ణ పనిచే స్వర్ణ పనిచేస్తూ ఉన్నది.